హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. నిన్నటి వీడియోలో వదిన దగ్గరికి పతానం ఎలా తీసుకొని వెళ్ళాము, అలాగే అత్తమ్మ వాళ్ళు హెల్ప్ చేస్తే ఇంటిని ఎలా డెకరేట్ చేసుకున్నాము సింపుల్గానే చూపించాను కదా. ఈరోజు సరికి ఇది నవంబర్ ట్వంటీ థర్డ్ మార్నింగ్, అంటే మ్యారేజ్ సరికి నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి. ఆ రోజు మార్నింగ్ అయితే చాలా ఎర్లీగా లేచాము, ఎందుకంటే చాలా పనులు ఉంటాయి కాబట్టి ఎర్లీగా లేచేసి మేము చక్కగా రెడీ అయిపోయాం. అక్క నేను కూడా సేమ్ శారీస్ అయితే కట్టుకున్నా. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా నారాయణపేట అనేసి. ఇప్పుడు జరిగేది అన్న పెళ్ళి కాబట్టి అమ్మ వాళ్ళకి మార్నింగ్ ఇలాగా పేరెంటాల్ పూజ అని జరుగుతుంది. అంటే వాటర్ ఎక్కడైతే వస్తాయి అంటే బోరింగ్ దగ్గరికి వెళ్ళేసి ఇలా కుండతో పూజ అయితే చేస్తారు అక్కడ, దానికి సంబంధించింది ఏదో. నేనైతే ఫస్ట్ టైమే చూడడం, మీరు కూడా చూసేయండి నాతో పాటు. మా మ్యారేజెస్ అప్పుడు అంటే మేము ఆడపిల్లలు కాబట్టి మాకు ఇది లేదేమో, అక్క పెళ్ళప్పుడు నేను చిన్నగా ఉన్నాను, నా పెళ్ళప్పటికి ఇదైతే చేయలేదు. ఇప్పుడు ఒకవేళ అన్న పెళ్ళి కాబట్టి చేస్తున్నారు, అంటే మగపిల్లల పెళ్ళి అయితే ఇలా చేస్తారేమో. మాకున్న వాటికి అలాగే మా హస్బెండ్ తరపున ఉన్న వాటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మాకున్న ఆచారాలు వేరుగా ఉంటాయి, వాళ్ళకున్న ఆచారాలు కూడా వేరుగా ఉంటాయి. కాబట్టి నాకు ఇదైతే తెలియలేదు. ముందు ఇలాగా కుండనంతా క్లీన్ చేసేసి అలాగే వాటర్ పట్టి బోరింగ్ని కూడా ఇలా క్లీన్ చేసేస్తారు. ఈలోపు అక్కడ వాటర్ కొడుతుంది కదా ఆవిడ, మా అత్తమ్మ, ఆవిడ చెప్పింది అమ్మ కూడా ఆ వాటర్ అంతా తడుపుకొని ఆ తర్వాత పొంగల్ చేయాలని చెప్పింది. పాపం అప్పటికే ఆవిడ హడావిడిగా ఉండి ఒళ్ళు అలసిపోతుంది కదండి వర్క్ అంటే, అలా ఉండి కొంచెం జ్వరం వచ్చినట్లుగా అలా ఉంది. కానీ అవి పోసుకోవాలని చెప్పగానే కొడుకు కోసం ఏదైనా చేసేయడానికి రెడీగా ఉంది. అంతేకండి మదర్స్ అంటే. అప్పటికి చూశారు కదా వర్షం పడుతుంది, మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది. కొంచెం అప్పుడు వెల కొంచెం తగ్గగానే మేము వచ్చేసి ఈ పూజ అయితే ముందు స్టార్ట్ చేయాలని వచ్చాం. మేము వద్దమ్మ వద్దమ్మ అని చెబుతున్నా ఆవిడ వినట్లా, కొడుకు కోసం కావాలంటే ఐస్ వాటర్ అయినా పోసుకునేలా ఉంది. ఇలాగ తడిచిన బట్టలతోనే అక్కడ బోరింగ్ దగ్గర పూజ చేసేసి అలాగే ఇంటికొచ్చి పొంగల్ వండేసి మనకి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, నాన్న వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి అలాగా నైవేద్యంలాగా పెడతారనమాట. ముందు ఇలా పసుపు తీసుకొని ఆ బోరింగ్ అంతా ఇలా పూదిచ్చేసి తర్వాత కుంకుమతో బొట్లు పెట్టి కొబ్బరికాయ కూడా కొట్టి తాంబూలం పెడతారు. ఇలాగా అగరబత్తులు వెలిగించేసి తాంబూలం, పూలు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెడతారు. ఈ పూజ అంతా అయిపోయాక ఆ కుండ నీళ్ళు నిండా కూడా వాటర్ తీసుకొని మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడ నెక్స్ట్ వేరే ప్రాసెస్ అనేది ఉంటుంది. అందుకని దాని నిండా వాటర్ పట్టుకొని తీసుకొని వెళ్తున్నాం. అవన్నీ అమ్మే చేయాలి కాబట్టి అమ్మతోనే చేయిస్తున్నాం, లేకపోతే మేము చేసేవాళ్ళం. ఎందుకంటే ఆవిడకి చాలా పనులు ఉంటాయి కదా, పైగా అలసిపోయింది, హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి అమ్మకి, అందుకనేసి లేకపోతే మేము చేసేవాళ్ళం. ఇలాంటి టైంలో అంటే పిల్లలకు సంబంధించిన దేంట్లో అయినా మదర్స్కి ఎంత ఇబ్బంది ఉన్నా అసలు అది లెక్క కూడా చేయరు. ఏ మదర్ అయినా అంతే, వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. అయ్యో బాగాలేదు, జ్వరం వచ్చింది, ఇవన్నీ ఏం పట్టించుకోరు. ఆ తర్వాత ఇవన్నీ లోపల తీసుకెళ్ళేసి లోపల ఒక చిన్న పూజ ఉంటుంది, అమ్మ పొంగల్ అదంతా చేశాక నిన్నటి వీడియోలో చూపించాను కదా, ఇలాగా మన ఇంటి ఎదురు అంటే రోడ్డుకి ఇటు ఇటు పక్కన అమ్మ పారిజాతం పూలు, సన్నజాజి పూలు అవన్నీ ఇక్కడ పెట్టిందనేసి. ఇప్పుడు మళ్ళీ పూజ ఉంటుంది కాబట్టి వాటి కోసం ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ అమ్మ లేవగానే స్నానం అది చేసేసి ఫస్ట్ అయితే దీపం అది పెట్టేసి పూజ చేసేసింది. ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టుకునే పూజ ఉంది కదా, దానికోసం అనేసి ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాను. నిజంగా ఈ పారిజాత పూలన్నీ ఎంత అందంగా ఉన్నాయంటే కింద ఎక్కువ పడలేదు, అన్నీ ఆకుల మీద ఇలా పడిపోయి ఉన్నాయి. అంటే అవి మార్నింగ్ కల్లా పడి పడిపోయి ఉంటాయి కదా, చెట్టుకే ఉండవు కదా. ఇలా ఆకుల మీద పడినవన్నీ తీసుకొని ఆ పూజ కోసమని తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ చూసారా, మోనా తల్లి డాన్స్ చేస్తూ ఉంది. ఏ పాటలు అక్కడ రావడం లేదు, ఏ పాటలైనా దాని బ్రెయిన్లో అలా తిరుగుతూ ఉంటాయి. పాటలతో పని లేకుండా మనసులో వచ్చే దాంతో అలా డాన్స్ చేస్తూనే ఉంటుంది. ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ ఉంటే ఆ డ్రెస్సింగ్ టేబుల్లో చూసి పాటలు లేకపోయినా అలాగ మూమెంట్స్ అయితే ఇస్తుంది. చాలా బాగా అయితే డాన్స్ చేస్తుంది. నాన్నకైతే తమ్ముళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. నాన్నకి తమ్ముళ్ళు అయితే మాకు బాబాయిలు అవుతారు, పాపకి తాతయ్యలు అవుతారు కదా. వాళ్ళైతే మోనాతో ఇలాగా సాంగ్స్ పెట్టించుకొని డాన్స్ వేయించుకుంటూ ఉంటారు. పాప డాన్స్ చూసి వాళ్ళైతే మురిసిపోతూ ఉంటారు. ఈ వీడియో ఎడిట్ చేస్తున్న టైంకి కరెక్ట్గా అమ్మ ఫోన్ చేసింది. ఆ కుండని పేరెంటాల కడవ అంటారంట. దానికి కట్టే ఈ పసుపు తాడు అలాగే ఈ తమలపాకు దీన్ని కలిపి తోరం అంటారంట. ఆ పేరెంటాల కడవకి ఇక్కడైతే అమ్మ వాళ్ళు తోరం కడుతున్నారు. ఆ కడవకి తోరం కట్టేశాక ఇలా పసుపు తీసుకొని ఆ కుండనంతా పూజిస్తారు. అంటే పసుపు అంతా కంప్లీట్గా కుండ మొత్తానికి రాస్తారు. అమ్మ ఈలోపు పొంగల్ చేసేసి ఇవన్నీ చేస్తుంది. పొంగల్ చేసేది నేను షూట్ చేయలేదు, అంటే మొబైల్ మన దగ్గర లేదండి. ఇవన్నీ క్లిప్పింగ్స్ కూడా పిల్లలు తీస్తే నేను ఎడిట్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ పెళ్ళి హడావుడిలోనే తిరుగుతాం కదండి, ఫోన్ ఎక్కడ మన చేతుల్లో ఉంటుంది. ఇక్కడైతే మేము మార్నింగ్ ఉప్మా అనేసి చట్నీ బయట నుంచి ఆర్డర్ ఇచ్చాము. ఎందుకంటే ఇంట్లో చేసేంత టైం ఉండదు కదండి. ఇంకా చేసుకోవాలంటే నేను, అమ్మ, అక్కే చేసుకోవాలి. ముగ్గురికి మూడు సరిపడని పనులు అయితే ఉన్నాయి. అమ్మ వాళ్ళ దగ్గర ఉన్న రోజులు నేను పెద్దగా ఏం పనులు చేయలేదులేండి. ఇంట్లో పనులు కానీ, పూజలకు సంబంధించిన కానీ, పెళ్ళికి సంబంధించినవన్నీ కానీ అక్క అమ్మే చూసుకున్నారు. నేను జస్ట్ పిల్లలకి ఏమైనా ఫుడ్ పెట్టడం, లేకపోతే వాళ్ళని రెడీ చేయడం, ఇదే నా పని. ఇక్కడ మళ్ళీ లేట్ అయిపోతుంది కదా, అప్పటికి ఎయిట్ అలా అయిపోయింది. పిల్లలకి నేనైతే ఇక్కడ టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అని చట్నీ అవి బయట నుంచి తెచ్చాము. నిన్న నేను చెప్పాను కదా, వేరే వాళ్ళు వచ్చేసరికి ఇలాగా మామిడాకులతో తోరణం కడతారని వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి ఇక్కడ బయట కడుతున్నారు. వాళ్ళకి నచ్చినట్టు కడుతున్నారు. మనం ఎలా చెప్పినా కానీ వాళ్ళకి నచ్చినట్టే కడుతున్నారు. సరే ఎలా కట్టినా కానీ పెద్దోళ్ళ చేతులతో కట్టింది అది చాలా మంచిదనేసి వాళ్ళకి నచ్చినట్టు కట్టమని తర్వాత వాళ్ళకు కూడా టిఫిన్ పెట్టేసి వాళ్ళకి ఎంతో అమౌంట్ ఇస్తారు అవి ఇచ్చి పంపించేసాము. ఇక్కడైతే మా నాన్నమ్మవి, మా బాబాయివి, మా నాన్న వాళ్ళ చిన్న తమ్ముడు అనమాట, ఆయన కూడా చనిపోయారు. అలాగే మా జేజీది అంటే మేము నాన్న వాళ్ళ సైడ్ని జేజీ అంటాము, అమ్మ వాళ్ళ సైడ్ అయితే తాతయ్య అని పిలుస్తాము. అలాగే అన్నకి, అమ్మకి, వదినికి సంబంధించిన బట్టలన్నీ ఇలా పెట్టి వాళ్ళు వేసుకునే కొత్త గోల్డ్ ఏదైనా ఉంటుంది కదా, అది కూడా ఇలా వాళ్ళకి దగ్గర పెట్టేస్తాము. ఆ పేరెంటాల్ కడవన్నిటిని ఇలా పూజించంటే పసుపు, కుంకుమ, పూలు, తోరణం అవన్నీ కట్టేసి కింద బియ్యం అయి పోసేసి అలా పెట్టేసి ముందు అన్న నలుగు అయిపోయాక మిగతా పూజ అయితే ఉంటుంది అన్న స్నానం అది చేసి వచ్చాక.
ఇది పెళ్లి రోజు మార్నింగ్ కాబట్టి అమ్మ వాళ్ళే నలుగు పెడతారు. మిగతా అన్ని రోజులు ఒకరోజు మేనత్తమ్మ, ఒకరోజు వేరే అత్తమ్మ, ఒకరోజు అక్క, ఇలా అందరూ ఒక్కొక్క పూట ఒక్కొక్కరు అలా పెట్టారు. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళు పెట్టుకుంటారు. ఫైనల్ నలుగు అయితే ఇలా రోడ్డు మీద పెడదామని అనుకున్నాం. టెంట్ వేసాం కదండి, అక్కడ రోడ్డు మీద పెడదామని అనుకున్నాం. ఇవాళ అయితే ఫోటోగ్రాఫర్ కూడా వచ్చారు. జస్ట్ ఫొటోస్కి ఏదో స్టిల్ ఇవ్వమని అడుగుతున్నారు ఆయన. అందరం కలిసేసి అలాగా ఒక ఫో ఒకటి రెండు అలా ఫొటోస్ దిగాక ఇంక ఈ ఫొటోస్ అన్నీ అయిపోయాక ఇంకా నలుగు మొదలు పెడదాం అనేసి స్టార్ట్ అయితే చేస్తున్నాము. ఫోటోగ్రాఫర్ ఏమో చక్కగా మీ ఇద్దరి మధ్యలో నించోండి, ఫోటోకి అలా ఉంటుంది, అందం వస్తుంది అనేసి అంటున్నారు. నిజంగా ఏ ఇంటికైనా ఆడపిల్లలు ఉంటే ఆ ఇంటి అందమే వేరండి. మమ్మల్ని చూసి చాలామంది అన్ అంటుంటారు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా అందరినీ బతిలాడి పిలవాల్సిన అవసరం లేదు, నీ ఇద్దరు కూతుర్లు వాళ్ళ పిల్లలు వాళ్ళే సరిపోతారు, ఇంటికి సరిపడా గోల ఉంటుంది అనేసి. ఇక్కడైతే మా చిన్న మేనత్త అన్నకు నలుగు పెట్టడం స్టార్ట్ చేసింది. అత్తమ్మ కంప్లీట్ చేశాక అక్క నలుగు పెడుతుంది. నిజానికి ఇప్పటికీ నాలుగు నలుగులు జరిగినా కానీ నేను కానీ అక్క కానీ పెట్టలేకపోయాం. ఎందుకంటే ముందు బయట నుంచి వచ్చిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వాలని వాళ్ళతో పెట్టించాము. మనం టైం దొరికినా దొరకపోయినా మనకేం ఇబ్బంది ఉండదు, వచ్చిన వాళ్ళతో పెట్టించాలి ముందు అనేసి వాళ్ళతో అయితే నలుగు పెట్టించాం. అక్క అయిపోయాక నేను నేనైతే మా అన్నకి ఎవరన్నా ఎక్కడన్నా పై పైన రాసినా చూసుకొని నేను అక్క మాత్రం, ఎందుకంటే ఈ నలుగు పిండితోనే చాలా మంచి కళ అయితే వస్తుంది వాళ్ళకి, అందుకనేసి చక్కగా నలుగు పెట్టాం, ఎంతసేపు కావాలంటే అంతసేపు. తర్వాత అమ్మ నలుగు పెడుతుంది. అమ్మ కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఆ నాలుగు నలుగుల్లో కన్నా ఈరోజే అమ్మ కూడా పెడుతుంది అనమాట. ఎందుకంటే ముందు వచ్చిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చాం మేము. నేనైతే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాస్తున్నాను. మాకైతే ఊర్లోనే ఇల్లులండి, అందరికీ దగ్గర దగ్గర ఇల్లులే. ఏదన్నా ఇలాగ ఉంది అనుకున్నప్పుడు వచ్చేసి మళ్ళీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారు. అంటే ఎక్కువ టైం మన ఇంట్లో ఏమి ఉండడం లేదు, ఎందుకంటే అందరి ఇల్లులు దగ్గరే ఉన్నాయి కదా. అందుకనేసి ఇలాగ నలుగు పెట్టేటప్పుడు కానీ ఇంకేదైనా పూజ జరిగేటప్పుడు కానీ పిన్నులు కానీ బాబాయిలు అలాగా చాలామంది వచ్చేసి మళ్ళీ అదే టైంకి అది కంప్లీట్ అయిపోయాక మళ్ళీ వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్తున్నారు. నలుగు ఇలా పెట్టేశాక మళ్ళీ హారతి ఇస్తాం కదా, హారతి అయితే ఇచ్చేస్తున్నాం ఇక్కడ. ఈ పనులన్నీ మాత్రం పెళ్ళికి సంబంధించినవన్నీ మాత్రం మాకున్న దాంట్లోనే బాగా హంగామాకు పోకుండా మేము ముందుగానే అనుకున్నాం పెళ్ళి కోసం ఓవర్గా ఖర్చు చేయకూడదు, ఆ అమౌంట్ ఇంకేదన్నా చేద్దాం కానీ ఓవర్గా అయితే ఖర్చు చేయకూడదు అని మా అందరికి ఉంది. అందరూ అంటారు పెళ్ళి ఒక్కసారే కదా చేసుకునేది, ఖర్చు పెడితే ఇప్పుడే పెట్టుకోవాలనేసి. మేమైతే అలా ఆలోచించలేదండి. ఎంతవరకు మనం చేయగలుగుతాం అంతవరకు ఖర్చు పెట్టుకుందాం, ఆ అమౌంట్ని మిగతా దేనికన్నా యూజ్ చేసుకుందాం, వేస్ట్ చేసుకోవడం ఎందుకని చాలా మినిమంగానే చాలా తక్కువలోనే అన్నీ చూసుకునేటట్లు అయిపోయేలాగా చేసుకున్నాం. హంగామాగా అయితే ఏ పని చేయలేదు. మీరు ఇంటి డెకరేషన్ కానీ మేము చేసే పనులు కానీ చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఎంత ప్లానెడ్గా మేము ప్లాన్ చేసుకొని మ్యారేజ్ అనేది సెట్ చేసుకున్నామని. అందరికీ మేము అదే ఒపీనియన్ ఉందండి మాకు. అన్నకు కానీ వదినకు కానీ వాళ్ళిద్దరు కూడా అదే అనుకున్నారు, మ్యారేజ్ కోసం ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు చేయకూడదు అనేసి. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్స్ అయితే మమ్మల్ని స్టిల్స్ ఇవ్వమంటున్నారు ఫొటోస్కి. అలాగా మేము ప్రీ వెడ్డింగ్ షూట్ అలాంటివి కూడా ఏం పెట్టించుకోలేదండి. వాళ్ళిద్దరికి ఇష్టం లేదు అమౌంట్ దేనికి ఖర్చు చేయడం అలాగా. ఇక్కడేమో మా అక్క అయితే పెట్టనే పెట్టదు, పూజలు చేయమంటే ఎన్ని పూజలైనా చేసిద్ది కానీ ఇలాంటి వాటికి సెట్ అవ్వదండి మా అక్క. అందుకంటే తను అలా చేయలేదన్నమాట. ఏదైనా స్టిల్స్ ఇవ్వమన్నా కూడా ఇవ్వడమే లేదు.
తర్వాత ఈ డేస్ అన్నీ మళ్ళీ రావు కదండి, అందుకని ఇప్పుడు ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచేసి అందరితో ఒక ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇక్కడ కూడా వాళ్ళని ఎన్ని స్టిల్స్ ఉంటాయండి, ఇప్పుడు అంతా ఫోటోగ్రఫీ అంటే మొత్తం ట్రెండ్ చేంజ్ అయిపోయింది కదా. ఒక్కళ్ళకి చెప్పినా కానీ ఒక్కళ్ళు కూడా ఒక్క స్టిల్ కూడా ఇవ్వడం లేదు. చెప్పాను కదండి మా వాళ్ళు కెమెరాకి పనికిరారు, వాళ్ళు ఏదైనా వీడియో కానీ క్యా ఫొటోస్ కానీ తీస్తున్నా అంత ఫ్రీగా ఉండలేరు అనమాట. ఇక్కడ ఒక్క నేను ఒక్కదాన్నే ఫ్రీగా ఉండగలుగుతున్నాను, మిగతా వాళ్ళు ఎవరైతే చెయ్యట్లేదు. సరే అదంతా అయిపోయాక అన్నకి స్నానానికి అది తీసుకొని వెళ్ళారు అత్తమ్మ వాళ్ళు. ఈలోపు బ్యానర్ అయితే వచ్చింది. మనం మామూలుగా ఇలా బ్యానర్ కట్టుకుంటాం కదండి ఇంటి పేరుతో, అలాగే ఫొటోస్ అవన్నీ వేసుకొని చక్కగా బ్యానర్ అయితే రెడీ చేయించారు ఇద్దరు పేర్లతో. ఈ బ్యానర్ సెట్ చేయడం కట్టడం అంతా ఇక్కడ తమ్ముళ్ళు చూసుకుంటున్నారు పని. ఈలోపు అన్న స్నానం కూడా అయిపోయింది. ఇక్కడైతే అక్క ఇంకా అన్నని రెడీ చేస్తుంది, పసుపు అది రాసేసి పారాని అది పెట్టి, ఎందుకంటే నెక్స్ట్ అన్న చేయాల్సిన పూజ ఉంది కదా దానికోసం అనమాట. మనం జస్ట్ షో అప్పే, నించొని చూడడమే, చేసేదంతా అక్కే అండి. అంటే చెల్లెళ్ళకి ఎవరు కష్టం తగలనివ్వలేరండి. మనం ఏదో వచ్చింది కలకత్తా నుంచేనే అమెరికా నుంచి వచ్చినంత బిల్డప్ ఇస్తాము అంటే వాళ్ళు అలా ట్రీట్ చేస్తారు కాబట్టి మనం అలా బిల్డప్ ఇస్తాం. ఇక్కడైతే అన్న నాన్నమ్మ వాళ్ళకి పూజ చేస్తున్నాడు. అక్కడ కొబ్బరికాయ అది కొట్టేసి వాళ్ళకి పూజ చేస్తున్నారు. నిజంగా భలే ఎమోషనల్ మూమెంట్ అండి. మా నాన్నమ్మకి మా అన్న అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమగా చూసుకుంటుంది అనమాట. ఆవిడ ఉండుంటే ఎంత హంగామా చేసేదో ఇప్పటికే అని అనిపిస్తుంది. నిజానికి మా నానమ్మ చాలా మంచి మాటలు చెప్పిద్దండి. ఆవిడ చెప్పే మాటలు కొంచెం కష్టంగా అనిపించినా కానీ లైఫ్కి యూజ్ అయ్యే మాటలు చెప్పిద్ది. అంటే అందరూ అలానే చెప్తారులేండి. ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అత్తగారింట్లో అని చెప్తే మా నాన్నమ్మ అంటది, వాటన్నిటిని పేషెన్స్తో మీరు ఎదుర్కొంటే మీకు ఒక మంచి లైఫ్ వస్తుందని చెప్పేది. ఎప్పుడు కానీ తిరిగి మాట్లాడండి, అవి ఎందుకు మీరు పడుతున్నారు ఇలా ఎప్పుడు అనేది కాదు. అత్తమామలు గౌరవించండి, వాళ్ళు ఏమన్నా మీ తల్లిదండ్రులాగా ట్రీట్ చేయండి అలా చెప్పేది మాకు. ఆవిడ చెప్పిన మాటలు నిజానికి మాకు చాలా యూజ్ అయ్యాయి. మళ్ళీ ఇక్కడ మేము ఫ్యామిలీ మొత్తం కలిసి ఆ కుండని కదపాలన్నమాట. అలాగే వెళ్ళి కదిపాము ఆ కుండని. ఆ తర్వాత అన్న నాన్నమ్మ వాళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ నేను, తమ్ముడు, అక్క, అన్న మేము డిస్కషన్ అయితే చేసుకుంటున్నాం. కుండను మీరు ఎవరైనా తిప్పారా దానంతట అదే తిరిగిందనేసి. మా అత్తమ్మ వాళ్ళు చెప్పారు మీరు తిప్పకూడదు, దానంతట అదే మూవ్ అవ్వాలనేసి. మనం కింద పోస్తుంది రైసే కాబట్టి మనం వేలుతో జస్ట్ మూమెంట్ ఇస్తే ఆటోమేటిక్గా ఆ కుండ అనేది తిరుగుతుంది.
ఏ అన్ని రమ్మని లోపల.
తీసుకోండి,
కాదులే కాదులే, గోవింద కొడుతుందా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా
మా అబ్బాయిని కొట్టిందాక లేదు దానికి వెగతాయి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకా ఇంకోసారి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా.
ఏ రాదా గొంతు చెప్పు మూడోసారి
और एक और एक बार, और एक बार.
మా పిల్లగాడు కొట్టిందాక
నిండాలి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా. ఆ, తినండి తినండి.
వాడు అనకపోతే అనడం చేత కదా మీకు.
అది కాదు, మీ నోట్లో కొన్ని మాట వచ్చిందిరా మా అబ్బాయి కొట్టిందాక
ఏయ్, నువ్వు
అన్న ఇంకోటి చెప్పిందంటావా?
తెచ్చారు.
ఆ, రే రే రే, వద్దు వద్దు వద్దు, ఇప్పుడు వద్దు, వద్దు,
ఇంకోటి నాన్న ఇంకోటి చెప్పిందా?
ఇంకోటి అని ఉందంట, అది కూడా అన్నయ్య.
ఇప్పుడు వద్దులే.
అన్న ఒకసారి
కాదు,
అందరూ
ఒకసారి
ఎందుకు?
జై బాలయ్య అంటారు.
తినండి తినండి తినండి.
మా తిన్నావా? నువ్వు పిల్లకి పెట్టు. నువ్వు తిన్నావా? ఇప్పుడు తిను కొంచెం పప్పు అంతా పొంగల్ పెట్టు.
మనీ పట్టు.
నువ్వు కూడా తీసుకో.
అమ్మ అన్నం పెట్టావా?
తీసుకున్నావా? నువ్వే తీసుకో ముందు. అసలు ఒక్క పొద్దు ఉండబోదు తినాలి.
ఎంత తక్కువ పెట్టారు మమ్మీ, కొద్దిగా ఎక్కువ పెట్టు మా అమ్మ.
ఏం లేదు చేతులు కదా. ఇదేందమ్మో
అందరం పెడతానా?
అబ్బాయి
పెట్టు అత్తలు కూడా.
నాకు వద్దులే, నువ్వు తిని అయిపోయి నువ్వు తిని.
ఇక్కడ చేసిన పొంగల్ని అందరం ఇలాగా అమ్మ అమ్మ కానీ అన్న కానీ ఆ పూజ అంతా అయిపోయే వరకు ఫుడ్ ఏం తీసుకోరు కదా, అలాగా అందరు నైవేద్యం ఇలా తీసుకుంటున్నారు. ఇది వచ్చేసరికి ఆఫ్టర్నూన్. ఆఫ్టర్నూన్ కూడా లంచ్ అయితే బయట నుంచి ఆర్డర్ చేసాము. అంటే క్యాటరింగ్కి ఇస్తేసే మనం ఇట్లాగా ఒక ఫిఫ్టీ మెంబర్స్కి సిక్స్టీ మెంబర్స్కి ఫుడ్ కావాలంటే వాళ్ళు చేసి మనకు పంపిస్తారు కదా. ఎందుకంటే ఇంకా రిలేటివ్స్ అయితే వస్తున్నారు, ఇంట్లో ఉండే పని అయితే కుదరదు కదా ఇంతమందికి అనేసి. పెళ్ళి నైట్కైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు మార్నింగే వచ్చేస్తారు కదండి, అందుకనేసి వాళ్ళ కోసం ఇలా ఫుడ్ అరేంజ్ చేసాము. ఇక్కడ వడ్డిచ్చేది కూడా మన తమ్ముళ్ళే. నిజానికి బయట వాళ్ళు ఎవ్వరు అవసరం లేదండి, సరిపోతారు మన వాళ్ళు మనకి. ఈ భోజనాలు అయిపోయాక ఈవినింగ్ ఫోర్ ఫైవ్ కల్లా వదిన వాళ్ళు వచ్చారు. వాళ్ళకి రూమ్స్ అవి మాట్లాడాం కదా, ఇంకా వాళ్ళని అక్కడ రిసీవ్ చేసుకొని వాళ్ళకి కావాల్సినవి అవన్నీ చూసుకొని మళ్ళీ సిక్స్ కల్లా అన్నని అదలా రెడీ చేసేసుకొని తర్వాత ఇంకా పూజారి వచ్చేసి లోపల ఇంటి లోపల ఏదో పూజ చేయిస్తారు. ఆ పూజ అయితే జరిగింది. నేను అది షూట్ చేయలేదు, అంటే ఎవరి మొబైల్ ఎవరి దగ్గర ఉందో కూడా నాకు తెలియదు. నా ఫోన్ ఏ తమ్ముళ్ళ దగ్గర ఉందో తెలియదు. నేను చెప్పాను ఎంట్రన్స్ దగ్గర నుంచి వదిన అన్నయ్య వాళ్ళంతా వచ్చే దగ్గర నుంచి వీడియోస్ తీయండి రా అనేసి. పాపం ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారండి. మేము రెడీ అయ్యేది కానీ ఈవినింగ్ అన్నని రెడీ చేసింది కానీ అదేం తీయలేదు. అంటే మేము కూడా సక్రమంగా రెడీ అవ్వలేకపోయాం, ఎందుకంటే హడావుడి అయిపోయింది. అటు అన్నని చూసుకోవడం, ఇటు పెళ్లి వాళ్ళని చూసుకోవడం, అదంతా ఒకేసారి. ఇంకా జీలకర్ర బెల్లంలోకి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో తీశారు కదండి, వాళ్ళది వీడియో రెడీ అయ్యాక వాళ్ళని అడిగి నేను తీసుకొని మళ్ళీ మీ అందరితో షేర్ చేసుకుంటాను.
తగ్గిపోద్ది మరి. ఏ కొద్దిగా విక్స్ వేసుకున్నారు కానీ కానీ ఏం కాదు. అంటే గొంతు రాసుకుంటే విక్స్ కిచ్ పోయింది. ఏ కిచ్ కిచ్ ఆ ఫ్యాన్ ఆపండి.
అనిల్ అనిల్ అవి ఓదాలి.
ఇద్దరే ద్రోహి.
సన్నీ సన్నీ
అయిపోయావు, నీకుంది తర్వాత ఉంది ఉంది తర్వాత ఉందిలే.
తర్వాత ఉందిలే నీకు, ఇప్పుడు కాదు, తర్వాత ఉందిలే నీకు. జై అత్తయ్య.
వికెట్ డౌన్.
ఉందిరా నీకు
నీకుందరా, నీ ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది. అరే అర్థం ఉంది.
ఆవేశం ఉందిరా.
చూసారు కదండి అన్న ఫ్రెండ్స్ ఎంత గోల చేస్తున్నారు. వాళ్ళు గోల చేసేదే కాక వీడున్నాడు కదా సన్నీ తోడు పెళ్లి కొడుకు, వాడితో ఏ ఒకటి స్లోగన్లు చెప్పించడం, పెద్దగా అనిపించడం, ఇలాగా ఏదో ఒకటి చాలా సందడి చేశాడు. పెళ్ళంత పెళ్లి సందడి అంతా మా సన్నీనే చేశాడండి. ఎంత గోల చేశాడో అదంతా వీడియోస్ తీయలేదు కానీ చూశారు కదా మధ్యలో వాడి అరుపులు వాడి కేకలు అవన్నీ. ఈ బిందెలో ఉంగరం తీసేది ఆ సీన్కి అయితే అస్సలు మేము లేదండి, ఎందుకంటే భోజనాలు కూడా అదే టైం కదా, అటువైపు చూసుకుంటున్నాము. ఇక్కడ ఈ పెళ్లి పనులు అయితే జరిగిపోతున్నాయి. నేను కూడా వీడియోలోనే చూడడం.
ఆ, ఆ.
అట్లా కాదు, తను ఎవరు?
రేయ్, నా ఫోటోలు ఇంకా మిగిలిపోయినాయిరా.
దేవల్ల అనిల్ కుమార్ అని నేను.
ఆ దేవాల అనిల్ లేను. ఆ, కుమార్ లేదు బే.
అనిల్ కుమార్ అనిల్ కుమార్ మరేంది?
సరే, తర్వాత సరే
దేవల్ల హరీష.
అట్లా కాదు, నీకేమైంది? నీకేమైంది? అది అది కావాలి.
ఆ, నా- నా వైఫ్ దేవల్ల హరీషతో.
తెలుగులో చెప్పే, తెలుగులో చెప్పే,
అయిపోయింది. తెలుగులో చెప్పు.
దేవల్ల హరీష నా వైఫ్.
మొత్తం చెప్పు.
అదేంటి తెలుగులో చెప్పంటే
కానిరా
రే.
తెలుగులో చెప్పురా అంటుంది.
కానిరా.
మొత్తం పర్ఫెక్ట్ చెప్పు.
దేవల్ల అనిల్ కుమార్ అని నేను.
దేవల్ల అనిల్ అని నేను హరీషతో.
శ్రీమతి దాంట్లో ఏరా సరే
ఆ, ఇగో.
శ్రీమతి
రే బాబా, ఆకలవుతుందిరా.
ఆగరా
చెప్పే
ఆ, అది
అమ్మేది
ఏది
అదంటే ఇది స్వీట్, అది గారె.
అయ్యా
మామయ్య తీసుకున్నాడు, చిన్న మామయ్య.
చెప్పు, త్వరగా చెప్పు, వాళ్ళు పాపం అభిమానులు లేట్ చేస్తారు.
ఆ, దేవల్ల అనిల్ అని నేను నా భార్య.
ఆయింది.
శ్రీమతి అని చెప్పా, మంచి పద్ధతిగా చెప్పాయా.
అరే రే రే ఆగు, సందులో సమాసాలు నేర్చుకోరా. నా భార్య తర్వాత శ్రీమతి అని వచ్చింది అదవా.
శ్రీమతి శ్రీమతి నీ ఇష్టం, లేట్ లేట్ అయింది, నీ ఇష్టం.
అరే రే అరే బాబా, దేవల్ల అనిల్ అని నేను ఆ, శ్రీమతి దేవల్ల హరీష.
మొత్తం
ఆ, తర్వాత ఏందిరా?
ఆ మమ్మల్ని అడుగుతుంది.
అరే శ్రీమతి దేవాల హరీష్ నా శ్రీమతి అనాలరా.
సరే ఏదో ఒకటి.
అరే నా శ్రీమతి అంటే తర్వాత దేవాళ్ళు ఎందుకు వచ్చిందిరా?
అరే ఏమరా నువ్వు? అరే తెలుగు భాష ఏం నేర్పించారా నారాయణ రెడ్డి నీకు?
కొంచెం సినిమాకి ఆవేశ ఆతృత.
నిజానికి పెళ్ళిని ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి ఫ్రెండ్స్ అయితే ఉండాలండి. వాళ్ళు చేసిన గోల అప్పటికి నైట్ ఒంటి గంట అయింది. ఒక నలభై యాభై నిమిషాల వరకు ఇది ఇదే గోల చేశారండి. వాళ్ళైతే అస్సలు తిన్నివ్వలేదు. ఇవన్నీ మేము దగ్గరగా సరిగా చూడలేకపోయాం, ఎండలో వచ్చాం. ఎందుకంటే అసలు మేము కూర్చున్నదే లేదండి ఆ పెళ్ళిలో ఒక ఐదు నిమిషాలు కూడా. అటు చూసుకోవడం ఇటు చూసుకోవడం పరుగులు పరుగులు పెట్టేసాం నేను అక్క.
ఇదంతా ముగిసేసరికి రాత్రి రెండైంది. మా ఇంట్లో ఏంటంటే నైట్ అయితే ఇంటికి రారు. ఆ నైట్ ఎదురు గుడి ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్లో స్టే చేసి మార్నింగ్ అయితే ఇంటికి వచ్చారు. మార్నింగ్ వచ్చాక కాళ్ళు కడగడం, ఇంట్లోకి రానివ్వడం, పేర్లు చెప్పించడం అదంతా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ పెళ్లి వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.